Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో వెజిటబుల్ బిర్యానీ. నిన్న నేను వెజిటబుల్ బిర్యానీ చేశాను మా పాపకి. మొన్న ఆ రోజు నేను వీడియో తీయలేదు, లేటుగా లేసానని కంగారు కంగారుగా పెట్టేశాను అనమాట. అయితే అలా ఆఫీస్లో వాళ్ళు బిర్యానీ చాలా బాగుంది, రెసిపీ ఎలా చేశారు మీ మమ్మీని అడుగు అన్నారంట. మా అమ్మాయి మధ్యాహ్నం కాల్ చేసి, అమ్మ నాకు వాయిస్ ఓవర్ ఇచ్చి పంపించు, ఎలా చేసావో అన్నది. వాయిస్ ఓవర్ ఎలా ఇస్తాం మనం, అది చేస్తుంటేనే ఇవ్వగలం కదా అని ఇప్పుడైతే నేను వండుతున్నాను బిర్యానీ. ఫస్ట్ అయితే టూ గ్లాసెస్ బాస్మతి రైస్ నానబెట్టాను, కడాయి పెట్టాను, కొంచెం ఆయిల్ పోసాను, కొంచెం నెయ్యి పోసాను. వెజిటబుల్ బిర్యానీ కావాల్సిన సామాన్లు ఏంటంటే మన బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, బిర్యానీ సామాన్లు అన్నీ వేసాను, అవి వేగుతున్నాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ బిర్యానీ సామాన్లు బాగా వేగాలి. వేగాక తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి ఫస్ట్ అయితే. అంటే ఆనియన్స్ వాడి వాళ్ళు ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఆనియన్స్ మేము ఎక్కువ తినము, అందుకని వచ్చి ఉట్టి పచ్చిమిర్చి వేసాను అనమాట. పచ్చిమిర్చి వేగిపోయాక గ్రీన్ పీస్ పొటాటో కట్ చేసి పెట్టుకున్నాను. ఆ గ్రీన్ పీస్ పొటాటో కూడా వేసేసాను. ఇవి పచ్చిమిర్చి మసాలా సామాన్లు కొంచెం బాగా ఏగి ఏగినప్పటికీ ఈ లోపల మిల్ మేకర్లో కొంచెం హాట్ వాటర్ వేసి పెట్టాను. చూడండి, మీకు కూడా దగ్గరగా చూపిస్తాను. ఇగో ఎలా మగ్గుతున్నాయి చూసారా. బిర్యానీ సామాన్లు ఈ potato green peas meal maker మగ్గుతున్నాయి కదా, అదే మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు మిల్ మేకర్ పిండేసి వేసేస్తాను ఇందులో. ఇవి కొంచెం బాగా మగ్గినప్పటికీ రైస్ అయితే నానబెట్టి పెట్టాను. టూ గ్లాస్ రైస్ వండుదాం అనుకుంటున్నాను. ఇవి మంచిగా ఈ నెయ్యిలో ఈ ఆయిల్లో బాగా ఏగాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఏగాక చూసారా అలా ఏగాలి, అలా వేపాలన్నమాట. మరీ పచ్చిగా ఉన్నా బాగోదు. ఫస్ట్ మసాలాలు వేపుకున్నాక తర్వాత వెజిటబుల్స్ వేసుకోవాలి. వెజిటబుల్స్ బాగా వేగాక ఆ తర్వాత మనం ఈ రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే టూ టూ గ్లాసెస్కి four glasses water, two glasses రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ కొలత కొలుసుకుని మనం ఇందులో వేసుకోవాలి. ఇవైతే మగ్గిపోయినాయి, నేను వాటర్ అయితే తీసుకున్నాను. ఇవి మగ్గిపోయినాయి, బాగా మగ్గి మాడిపోయినా కూడా బాగోదు. ఆ గ్లాస్తో టూ గ్లాస్ రైస్ నానబెట్టాను, basmati rice. Four glasses water వేస్తాను అనమాట. టూ ఇంకో టూ వేస్తాను. వేసేసాక తర్వాత మనం ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఎంత సరిపడినంత, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోద్ది మనకి. దానికి ఎంత సరిపడుతుందో అంత ఉప్పు వేసుకోవాలి. వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మీడియంలో పెట్టండి, మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టండి. కొంతసేపు మీడియంలో పెడితే ఒక ఫైవ్ మినిట్స్ అయినప్పటికీ వాటర్ మరుగుతుంది అన్నమాట. వాటర్ బాగా మరగాలి.
వాటర్ అయితే మరిగిపోతుంది వాటర్. ఇప్పుడైతే రైస్ వేసేద్దాం. ఇందులో నానబెట్టిన మన బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేసి కలిపేసి రైస్ అయితే వేసేస్తున్నాను వేసేస్తున్నాను రైస్ అయితే. రైస్ వేసేసి నానబెట్టేసి పెట్టాం కదా, వాటర్ లేకుండా పెట్టుకోవాలి. ఆ రైస్ ఇందులో వేసేసాం కదా, కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి హైలో ఒక ఫైవ్ మినిట్స్, హైలో త్రీ మినిట్స్ పెట్టండి. త్రీ మినిట్స్ పెట్టాక కొద్దిగా వాటర్ ఉన్నది ఇంకా, ఆ తర్వాత సిమ్లో పెట్టుకోండి. సిమ్లో ఇంకొక five minutes, first three minutes హైలో పెట్టండి. హైలో పెట్టాక అలా అవుతుంది త్రీ మినిట్స్ పెట్టినప్పటికి. తర్వాత మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ అయినప్పటికి మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. బిర్యానీ అయితే అయిపోయింది చూడండి. ఎలా ఉంటుందంటే మనం కరెక్ట్గా టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసాం కాబట్టి మనకి మెతుకు మెతుకు అంటుకోదు. రైస్ ముందు నానబెట్టుకున్నాం కాబట్టి మనకి బాస్మతి రైస్ ఇలాగ విడిపోయినట్టుగా ఇలాగా హెయిర్ అది హెయిర్ అది ఏంటిది మెతుకులు అంటుకోకుండా విడివిడిగా ఉన్నట్టుగా ఉంటుంది అన్నమాట. చూసారు ఎలా ఉందో అదన్నమాట. మన వెజిటబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, see you next video.